నమస్కారం, Rudra News కు స్వాగతం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బంద్ సందర్భంగా కిరాణా వర్తక, వాణిజ్య, వస్త్ర వ్యాపార సంస్థలు, పాఠశాలలు, కాలేజీలు, hotels, engineering and electrical shops, traders, bakeries, chicken centers, cement shops, xerox centers, చిరు వ్యాపారులు ఇలా అందరూ స్వచ్ఛందంగా బంద్కు సంపూర్ణ మద్దతును అందించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయం తీసుకునే అధికారం ఏ న్యాయ వ్యవస్థకు లేదని, పార్లమెంటు తీర్మానం లేకుండా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ను సవరించే అధికారం ఎవరికీ లేదని, ప్రధాని మోడీ మనువాద వారసుడిలా ఈ దేశంలో దళితుల అనైక్యతకు ఆజ్యం పోశాడని ఆవేదన వ్యక్తం చేశారు. అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచేలా వర్గీకరణ మద్దతు పార్టీలు వ్యవహరిస్తున్నాయని అన్నారు. వర్గీకరణ ప్రయత్నాలు చేస్తే మాలల ఆగ్రహాన్ని చవిచూస్తారని హెచ్చరించారు. మాల సోదరులు ఆత్మగౌరవ పోరాటాలలో ముందుండాలని పిలుపునిచ్చారు. రాజ్యాధికారంకు దూరం చేసే వర్గీకరణ వాదాన్ని ఉండకుండా చూడాలని సూచించారు. బంద్ కార్యక్రమంలో ఎస్టీ సోదరులు పూర్తి స్థాయి మద్దతుగా బహుజన సమాజ్వాదీ పార్టీ పాల్గొని విజయవంతం చేశారని అన్నారు. అలాగే బంద్ విజయవంతం చేసిన మాల సైనికులకు, బీఎస్పీ పార్టీ నేతలకు, ఎస్టీ సోదరులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా కోకన్వీనర్ వెన్నెరాజు, నాయకులు బోజు రవీందర్, బీఎస్పీ జిల్లా నాయకులు డ్యాగల వెంకటేశ్వర్లు, వేల్పుల రాజకుమార్, జిల్లా గిరిజన సంఘ బాధ్యులు గుగులోతు రాజు నాయక్, యాస శ్రీనివాస్, నోముల బాలయ్య, సొల్లు రాజు, గడ్డం సదానందం, మైల తిరుపతి, ఆర్ కిషోర్, మెండ వెంకటస్వామి, కేడం సంజీవరావు, బూర్గు సతీష్, సావుల రమేష్ బాబు, నల్వాల ఆనందం, వెన్నె కనకయ్య, కంచి వెంకటేష్, బీఎస్పీ నాయకులు వేల్పుల మహేష్ బాబు, పొడిశెట్టి అశోక్, బత్తుల వెంకటస్వామి, వీరస్వామి, రజనీకాంత్, వేరంగి రమేష్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పాపలు కిందికి రండి, కిందికి రండి.
రండి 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 రండి.
సంఘాలు మరి పార్టీలు దీని గురించి తెలుసుకొని దానికి వ్యతిరేకంగా భారత బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ఇన్స్టిట్యూషన్లు బంద్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు కూడా మన కాలేజీ.
అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగ మూలాల మీద ఈ మన దేశ భవిష్యత్తు నడుస్తుంది. ఈ మధ్యకాలంలో ఈ రాజ్యాంగంలోని ఈరోజు భారత్ బంద్కు పిలుపునిచ్చినటువంటి దళిత ఐక్య కార్యాచరణ కమిటీ సిద్దిపేట జిల్లా మరి రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్లో బంద్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ బంద్కు సంపూర్ణంగా వాణిజ్య వ్యాపార రంగాలు, ప్రైవేటు హోటల్స్ అన్నీ కూడా పరిపూర్ణంగా మద్దతు సహకరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం దళితులందరూ కూడా కలిసి ఉండాలన్నటువంటి ఒక నిర్ణయం కోసమే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి అలా దళితులందరూ కలిసి ఉండడానికి వేరు చేసేటువంటి ఒక ప్రక్రియ గత ముప్పై సంవత్సరాలుగా కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కుట్రలకు కేంద్ర ప్రభుత్వం వాళ్ళ అడుగులకు మడుగులొత్తి వాళ్లకు వత్తాసు పలికి మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి క్లాసులను తీసుకోకుండా మరి పార్లమెంటులో జరగాల్సినటువంటి వన్ థర్డ్ మెజార్టీని చూసుకోకుండా మరి ధర్మాసనంలో ఇచ్చినటువంటి తీర్పునే పరిగణనలోకి తీసుకోవడం, దీన్ని ఈ మిగతా పక్షాలన్నీ కూడా వ్యతిరేకించడం అనేది జరుగుతూ ఉన్నది. ఇట్లా జరిగినట్లయితే భవిష్యత్తులో దళితులకు, దళితేతర కుటుంబాలన్నిటికీ కూడా ప్రమాదం పొంచి ఉందని చెప్పి ఇవాళ ఈ భారత బంద్ను తీసుకోవడం జరిగింది. మరి దళిత సంఘాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అన్నీ కూడా ఒకే తాటిపైన ఉండి మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, అదేవిధంగా ఈ మన వర్గీకరణ అంశాన్ని వెంటనే మానుకోవాలని కేంద్ర ప్రభు ప్రభుత్వానికి సూటిగా మేము హెచ్చరించడం జరుగుతుంది. ఈ బంద్లో స్వచ్ఛందంగా భీమ్ ఆర్మీ పార్టీ కానీ, బహుజన సమాజ్ పార్టీ కానీ స్వచ్ఛందంగా మొదటి నుండి కూడా ఈ వ్యతిరేకిస్తూ కలిసి ఉంటేనే మంచిదైనటువంటి నినాదాన్ని తీసుకెళ్లినటువంటి వారికి ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇది భవిష్యత్తులో ఈ మోడీ చేసేటువంటి కుట్రలను తిప్పికొట్టడం కోసం బహుజనులం అందరం కూడా ఏకం కావాల్సినటువంటి అవకాశము ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ బంద్ను పరిపూర్ణంగా మద్దతుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేసుకుంటూ సెలవు.